హాయ్, హలో, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathi Naya Trends. ఇది వచ్చేసి బొబ్బర్లతోటి గారెలు చేశాను అనమాట. నా ఫేవరెట్ అసలు. మా హస్బెండ్కి అయితే బిఫోర్ మ్యారేజ్ అసలు గారెలు, ఇవి చిల్లి గారెలే తెలియదంట. మ్యారేజ్ అయ్యాక మా మమ్మీ ఫస్ట్ టైం వచ్చినప్పుడు చేస్తే చాలా చాలా ఇష్టంగా తిన్నారు. ఇది హోమ్ మేడ్ అనమాట. మా మమ్మీ స్టైల్లో చేశాను చికెన్ కర్రీ ఈరోజు. ఇవి చాలా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. విత్ చికెన్ కర్రీతో పెట్టుకొని తింటే చాలా బాగుంటాయి. మా మమ్మీ వాళ్ళ సైడ్ అయితే నాటుకోడి చికెన్ ఇంకా చిల్లి గారెలు చేస్తారు. బట్ ఇక్కడ నార్మల్ చికెన్తోనే చేశాను. బట్ కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మనం వేసే ఆ హోమ్ మేడ్ మసాలా వల్ల ఆ టేస్ట్ అనేది వస్తుంది.
ఇక్కడ బాక్స్లో.
ఎందుకు పెట్టింది అనుకుంటున్నారా? మేము తినేసాము ఆల్రెడీ. మా హస్బెండ్కి ఆఫీస్కి పంపిస్తున్నాం అనమాట. సో తను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఇంకా అందుకే ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అట్లా అవుతుంది. ఇంకా ఇప్పుడు పంపించేస్తున్నాను. సో చాలా చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఒక్కసారి బొబ్బర్లతో ఇట్లా చిల్లి గారెలు చేసుకొని చికెన్తో తినండి, అసలు మస్తు ఉంటుంది కాంబినేషన్.